హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. అయితే మన ఇంట్లో వడపిండి మిగిలిపోయిందండి, మినపప్పు వడపిండి. ఒకవేళ మిగిలిపోయినట్టే ఈ విధంగానైతే uthappalu వేయండి, చాలా బాగుంటాయి. నేను వీడియోలో చూపిస్తాను ప్రాసెస్. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటాయండి uthappalu. సో నేను మా ఇంట్లోనైతే ఒక కప్పు వరకు అయితే వడపిండి మిగిలిందండి. సో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే uthappalu వేద్దామనేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దానికోసం అయితే పిండి అయితే బయటికి తీసుకుని అరకప్పు వరకు అయితే బొంబాయి రవ్వ అండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, అర అరకప్పు వరకు అయితే బొంబాయి రవ్వ తీసుకోవాలి. తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇదే పిండిని మనం ఒక చిన్న గ్లాస్ వరకు అయితే పెరుగు కలుపుకోవాలండి. ఫ్రెష్ పెరుగైనా ఏం లేదు, కొద్దిగా పుల్లగా ఉన్నదైనా ఏం లేదు, ఫ్రెష్ది అయితే బాగుంటుంది. చిన్నపిల్లలకి తినడానికి కూడా బాగుంటుంది. కొంతమంది పిల్లలు పుల్లగా ఉంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, సో ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది. అలా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని అయితే మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. పిండి స్మూత్గా వస్తుందంట, వస్తుంది మన దోశ పిండి లాగా వస్తుంది అనమాట. ఆ విధంగా అయితే మనం స్మూత్గా చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఆయిల్ అయితే మస్ట్ అండి, కంపల్సరీగా ఆయిల్ అయితే వేయాలి మిక్సీ పట్టేటప్పుడు. uthappalu అనేవి మనకి బాగా వస్తాయి అన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక ఆనియను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా అయితే బాగా మిక్సింగ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని సైడ్కి అయితే పెట్టాలి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే సైడ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈలోపు మనకు ప్యాన్ వేడి కావాలి కదా, సో ప్యాన్ అయితే పెట్టేసి వేడి చేసుకోవాలి. అవసరం ఉంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ అన్నా లేదా కా రెడ్ చిల్లీ పేస్ట్ అన్నా వేసుకోండి. లేదు అవసరం లేదు అనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేయొచ్చు. నేనైతే కొద్దిగా అర టీ స్పూన్ వరకు అయితే కారం పొడి వేసాను. వేసుకొని కలుపుకొని అలా సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. నేనైతే చూస్తున్నారా ప్యాన్ అయితే వెయిట్ చేశాను. సో దానికి దోశలు కానీ uthappalu కానీ ప్యాన్ మీద సరిగ్గా రావట్లేదు అనుకుంటే ఈ ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఫోర్క్ ఉంటుంది కదండి, ఆ ఫోర్క్ అయితే ఆనియన్ అయితే ఫ్రంట్ సైడ్ హాఫ్ వరకు కట్ చేసి బ్యాక్ సైడ్ నుంచి ఆ ఆనియన్ని ఫోర్క్కి కుచ్చాలన్నమాట. ఆ విధంగా చేసుకొని మనం యూజ్ చేసుకుంటే ఆనియన్ బాగా స్క్రబ్ చేయాలి పేనం మీద, మనకు దోశలు కానీ uthappalu కానీ ఈజీగా వస్తాయన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి దో ఈ ఉత్తప్పాల పిండి ఉంది కదా, సో అవి రెండు స్పూన్ల వరకు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకుని అవసరం అనుకుంటే ఆయిల్ వేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఆయిల్ వేసానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ఆయిల్ చేసుకు వేసుకోవాలి. వేసుకొని కాసేపు అయితే అలా మూత పెట్టేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టాలి కంపల్సరీగా, తొందరగా అయిపోతుంది అనమాట uthappa. సో ఈ విధంగా చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే ప్రాసెస్ మనం కంటిన్యూ చేయాలి. ఆనియన్స్ స్ప్రెడ్ చేయాలి, బాగా uthappalu వేసుకోవాలి. uthappalu వేసుకొని ఆయిల్ పోస్తూ మూత పెట్టేస్తూ ఇలా తీసి టూ సైడ్స్ అలా బాగా కాల్చుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకు uthappalu చాలా ఈజీగా కమ్మగా టేస్టీగా వస్తాయన్నమాట. ప్యానానికి కూడా ఈజీగా రిమూవ్ అయిపోతూ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. చూసారు కదా uthappalu, మనకి ఇంట్లో ఏ పిండి ఏం మిగిలిపోయినా కూడా మనకైతే, నేనైతే వడల పిండి మిగిలింది కదా అనేసి అందులో ఉప్మా రవ్వ కలిపి uthappalu వేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి, పిండి వేస్ట్ కాకుండా ఉంటాయి. చాలా బాగా వచ్చాయి కదా, స్మూత్గా ఉంటాయండి, స్పాంజీ లాగా ఉంటాయి uthappalu అనేవి. ఒక్కసారి అయితే మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటాయి, స్మూత్గా ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఈజీగా తినేయొచ్చు, చాలా బాగుంటాయి. ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్రాసెస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ సైడ్స్ అలా కాల్చుకుంటూ తీసుకోవాలన్నమాట. చాలా బాగా నీట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తాయండి uthappalu. కావాలనుకుంటే అందులోకి మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేశానండి uthappalu. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయి టేస్ట్, స్పాంజీ లాగా మెత్తగా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, వచ్చాయో లేదో మీరు కూడా మీకు కూడా తెలిసిపోతుంది.
ఇదండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep keep watching for more for more videos. Thank you all of you.